హనుమాన్ జయంతి సందర్భంగా 17వ తేదీ నుండి 10 రోజుల పాటు హనుమాన్ జయంతి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ ఊరేగింపులు జరుగుతున్నాయి. కానీ మదనపల్లి పట్టణంలో 17వ తేదీ పోలీస్ అధికారులు ఈ యొక్క ఊరేగింపున ప్రదర్శనను ఆపడం, లాఠీ చార్జ్ చేయడం, వాళ్ళు చివరి నిమిషంలో కూడా రూటు మార్చి ఎట్లా పోవాలంట, ఇట్లా వెళ్ళి ఆ శ్మశానం మీద వెళ్ళాలి. అక్కడేముంది, శ్మశానం మీద మసూద్ అని పేరు అట్లా బొమ్మని లాస్ట్ చివరి మినిట్లో. ఇది జాతీయ రహదారి నీరుగుట్టిపల్లికి వెళ్ళేది. అది టిప్పు సుల్తాన్ గ్రౌండ్ కాబట్టి ఆ దాని మీద పోకూడదు అంటే ఇది టిప్పు సుల్తాన్ రాజ్యం అయిపోయింది. మదనపల్లి చరిత్రలో ఈ రకమైనటువంటి ఎప్పుడూ జరగలేదు. ఈ సంఘటన జిల్లా పోలీస్ అధికారులకు కూడా ఎవరు తప్పుదారి పట్టించారు, అప్పటికప్పుడు వాళ్ళకు కూడా ఏదో తప్పుదారి పట్టించుంటున్నారు కొంతమంది. కానీ దీని పట్ల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనమైంది. ఇది ఏ దేశం? ఇది పాకిస్తాన్ కాదు, లేదంటే పశ్చిమ బెంగాల్ కాదు. ఇక్కడ హనుమాన్ జయంతి కార్యక్రమాలు జరుపుకునేదానికి, ప్రదర్శనగా వెళ్ళేదానికి మదనపల్లి చరిత్రలో హిందువులు ఎప్పుడు ఎవరి మీద దాడులు చేసినటువంటి సంఘటన లేదు, ఎలాంటి సందర్భాల్లో అయినా కూడా. అలాంటిది ఈ కార్యక్రమాన్ని ఆపడం పట్ల ఇది రాష్ట్రంలో పెద్ద సంచలనమైంది. ఈ యొక్క దీన్ని ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాము. పోలీస్ అధికారులు వాళ్ళని ఎవరు తప్పుదారు పట్టించారో వాళ్ళు తెలుసుకొని భవిష్యత్తులో ఇలాంటి అడ్డంకులు సృష్టించినట్లయితే హిందూ సమాజం ఆగదు.
BJP press meet, BJP
మళ్ళీ త్వరలో తేదీ చెప్తాం. మళ్ళీ మదనపల్లిలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మదనపల్లి చరిత్రలో ఇప్పటి వరకు జరగనంత పెద్ద ఎత్తున రేపు అంటే డేటు 10 రోజుల లోపల ఎప్పుడైనా మళ్ళీ తెలియజేస్తాం. ఇంతవరకు ఏ కార్యక్రమం జరిగినంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగబోతా ఉంది. హిందువుల్లో చాలా పెద్ద ఎత్తున చైతన్యం వచ్చింది ఈ సంఘటన పట్ల. ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తున్నారు.
కొంతమంది ముస్లిం సోదరులు కూడా ఫోన్లు చేసి ఇలా ఎందుకు చేసినారు అంటే మమ్మల్ని అందరినీ మా మీద తప్పు అభిప్రాయం కలిగించడానికి ఈ రకంగా చేశారు, దీన్ని మేము కూడా ఖండిస్తున్నామని చెప్పేసి కొంతమంది మాట్లాడారు. ఏది ఏమైనప్పటికీ ఇది తేలిగ్గా తీసుకునేటువంటి అంశం కాదు. దీన్ని చాలా పెద్ద ఎత్తున ప్రతి హిందూ ఇంటికి ఈ కార్యక్రమం సందేశం వెళ్తూ ఉంది. రేపు జరగబోయేటువంటి మదనపల్లి చరిత్రలో నేను ఇందాక చెప్పినట్టు ఏ కార్యక్రమం జరిగినంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగబోతూ ఉంది. అందుకనే ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తూ ఇన్ని సంవత్సరాలుగా, గత 4 సంవత్సరాలుగా మదనపల్లిలో ఏ రూట్లో వెళ్తున్నామో ఆ రూట్ ఇవ్వడానికి అభ్యంతరం ఏముంది? నీరుట్టుపల్లి మార్గంలో అది టిప్పు సుల్తాన్ గ్రౌండ్ అని చెప్తారు. దాని ఇంకో సందర్భంలో వేరే మళ్ళీ మాట్లాడతాను. గ్రౌండ్ ఉంటే ఆ రూట్లో పోకూడదా? ఇది ఎస్పీ గారు కూడా వచ్చారు ఇక్కడికి అదే సమయంలో, అంటే వారిని కూడా తప్పుదోవ పట్టించారు. ఎస్పీ గారిని, డిఎస్పీ గారు కూడా కొత్త ఇక్కడ, వాళ్ళని కూడా తప్పుదారి పట్టించారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఈ సంఘటనని హిందూ సమాజం మొత్తం ఖండిస్తూ ఉంది. అందుకనేసే మేమంతా కూడా దీన్ని చాలా తీవ్రంగా తీసుకొని హనుమాన్ శక్తిని మదనపల్లిలో ప్రదర్శించేటువంటి సందర్భం రాబోతూ ఉంది. దీనికి హిందూ బంధువులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ సంఘటనను మళ్ళీ మళ్ళీ ఖండిస్తూ ఇలాంటి సంఘటనలు మరోసారి మదనపల్లిలో జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ పనిచేసే పోలీస్ అధికారుల మీద ఉంది. ఆ రకంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఈ నెలలో మదనపల్లిలో ఒక విభిన్నకరమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇక్కడ హనుమాన్ శోభాయాత్ర సామరస్యంగా ఒక సద్భావన వాతావరణంలో ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతున్నది. కానీ ఈ సంవత్సరం ఒక విపరీతమైన, ఒక విపత్కరమైన పరిస్థితిలో జరిగింది. దీనికి ప్రజల్లో అనుకోవడం ఏమంటే, కొందరు నాయకులకి వారి యొక్క మతంలో వారిపైన విశ్వాసం లేనందువల్ల ఇలాంటి పక్కన మతస్థుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళకి సమస్యల్లో నెట్టడం వలన వారి మతంలో వారికి మంచి పేరు వస్తుందనే ఒక దురభిప్రాయంతో కొందరు పోలీసు వారిని తప్పుదోవ పట్టించి, మిగతా పోలీసు వారిని వారి ద్వారా అధికారులందరినీ తప్పుదోవ పట్టించి ఇలా సవ్యంగా సామరస్యంగా జరిగే ఈ హనుమాన్ శోభాయాత్రని ఇబ్బంది పెట్టడం జరిగింది.
కానీ మా పోలీస్ వారిని కోరుకునేది, అధికారులు ఏమంటే, ఇన్నేళ్లుగా మదనపల్లె ఏనాడు జరగనిది ఇప్పుడే ఎందుకు జరుగుతుందో దయచేసి అధికారులు కూడా గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.